మూడుముళ్ల బంధం episode 474. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ తన పాకెట్లో ఉన్న మొబైల్ తీసి వీడియో ఆన్ చేసి విక్రమ్కి ఇస్తాడు. విక్రమ్ వీడియో ఓపెన్ చేసి వీడియో చూసిన తర్వాత షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. ఈ వీడియో నీ దగ్గరికి ఎలా వచ్చింది అని విక్రమ్ ఆశ్చర్యంగా అంటుంటే వసుధార తన మొబైల్లో వీడియో రికార్డ్ చేసింది అని చెప్తాడు విరాజ్. నిజంగా వసుధార పైకి చాలా అమాయకంగా కనిపిస్తుంది కానీ నిజంగా తెలివైనది అని విక్రమ్ నవ్వుతూ అంటాడు. అవును అని దూరంగా పడి ఉన్న సిద్ధార్థ్ని చూస్తూ ఉంటాడు విరాజ్. ఇప్పుడు ఏం చేద్దాం విరాజ్ అని విక్రమ్ అడుగుతుంటే తెలియడం లేదు విక్రమ్. ఒకప్పుడు విరాజ్ని అయితే ఈ క్షణం వాడు చచ్చి చాలాసేపు అయ్యుండేది. కానీ ఒకప్పుడు ఒకరికి మాటిచ్చాను, అంత త్వరగా ఎవరి ప్రాణాల్ని తీయను అని. అలా అని నాకిష్టమైన వాళ్ళ ప్రాణాల్ని తీస్తూ ఉంటే చూస్తూ ఊరుకోను. వీడు వస్తారని ప్రేమించాడు, అందుకే తనని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు, అంతే తప్ప వసుధారని చంపాలని అనుకోలేదు. సో అందుకే వీడికి ఈ శిక్ష వేశాను. కానీ వసుధార ఆ జ్యూస్ తాగితే తర్వాత జరిగే పరిణామాలకి ఈ పాటికి వసు ఏ పరిస్థితుల్లో ఉండేదో తలుచుకుంటేనే భయంగా అనిపిస్తుంది. అదంతా జరగనందుకు వీడు బ్రతికిపోయాడు, లేకపోతే నా చేతిలో ఇప్పటికే చచ్చిపోయేవాడు అని కోపంగా అంటాడు విరాజ్. విరాజ్ ఎవరిని చంపనని ఎవరికి మాటిచ్చాడో విక్రమ్కి తెలుసు కాబట్టి తను మౌనంగా ఉంటాడు. విరాజ్ బాడీగార్డ్ని పిలిచి సిద్ధార్థ్ తీసుకుని రూమ్లో లాక్ చేయమని చెప్తాడు. వీడికి రోజు ఒక పూట మాత్రమే ఫుడ్ పెట్టండి, అలాగే వీడున్న రూమ్లో బెడ్ లైట్ మాత్రమే ఉండాలి, ఎటువంటి ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఉండకూడదు. అలాగే ఈవినింగ్ డాక్టర్ని పిలిచి వీడి చేతికి ట్రీట్మెంట్ చేయించండి. కొన్ని రోజులు వాడిని ఆ చీకటి గదిలోనే బంధించి ఉంచండి. ఇంకొకసారి ఏ అమ్మాయి జోలికి వెళ్లకుండా ఉంటాడు అని విరాజ్ చెప్పేసరికి బాడీగార్డ్స్ వచ్చి సిద్ధార్థ్ని పక్కనే ఉన్న రూమ్లోకి తీసుకుని వెళ్ళిపోతారు. ఇంకా విరాజ్ తర్వాత పక్కనే ఉన్న కార్తీక్ వైపు చూసి నీకు ఫ్యామిలీ ఉంది కదా అని అడగగానే అవును సార్ అని భయంగా అంటాడు కార్తీక్. ఇక్కడ జరిగింది అని విరాజ్ అంటుండగానే నా ఫ్యామిలీ మీద ఒట్టేసి చెప్తున్నాను సార్, ఇంకెప్పుడు నేను ఈ దరిదాపులకి కూడా రాను. అలాగే ఇక్కడ జరిగింది ఈ క్షణమే మర్చిపోతాను, ఎవరికి కూడా దీని గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను అని కార్తీక్ భయంగా అంటుంటే గుడ్, నీ నోటి నుండి ఈ టాపిక్ ఎవరి దగ్గరైనా వచ్చింది అంటే ఆ క్షణమే వీడి ప్లేస్లో నువ్వు నీ కుటుంబం ఉంటారు అని విరాజ్ సీరియస్గా వార్నింగ్ ఇచ్చేసరికి లేదు సార్, నేను చచ్చినా కూడా ఇక్కడ జరిగింది ఎవరికి చెప్పను అని అనగానే కుటుంబం మీద ఒట్టు వేశావంటేనే అర్థమవుతుంది అని పక్కనే ఉన్న బాడీగార్డ్ వైపు చూసి వీడికి క్లోరోఫామ్ ఇచ్చి ఎక్కడి నుండి తీసుకొచ్చారో అక్కడే పడేయండి అని అనగానే వాళ్ళు కార్తీక్కి క్లోరోఫామ్ ఇచ్చి అక్కడి నుండి తీసుకుని వెళ్ళిపోతారు. విక్రమ్ విరాజ్ భుజంపై చెయ్యి వేసి ఇంకా వెళ్దాం విరాజ్ అని అంటుంటే, లేదు విక్రమ్, నాకు రావాలని అనిపించడం లేదు, నువ్వు వెళ్ళు అని అంటాడు. అవునా, అసలే నేను వచ్చేటప్పుడు వసుధార నువ్వు కోపంగా బయటికి వచ్చేసావని టెన్షన్గా నీ గురించి ఎదురు చూస్తూ ఉంది. సర్లే అయితే అని విక్రమ్ లెగుస్తుండగానే నేను కూడా వస్తాను విక్రమ్ అని అంటాడు విరాజ్. విక్రమ్ అటువైపు తిరిగిగా తన పెదవులపైన చిరునవ్వు వస్తుంది. నాకు తెలుసు నిన్ను ఎక్కడ లాక్ చేయాలో అని విక్రమ్ మనసులో అనుకుని ముందుకి నడుస్తాడు. విక్రమ్ వెనకాల విరాజ్ కూడా వెళతాడు. ఇద్దరూ కలిసి కారెక్కిన తర్వాత విక్రమ్ కారుని డ్రైవ్ చేస్తూ ఉంటే విరాజ్ మాత్రం సీటు వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. విక్రమ్ డ్రైవ్ చేస్తూనే ఎవర్ని చంపనని మాట ఇచ్చింది వైష్ణవికేనా అని అడగగానే విరాజ్ కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూసి డైరెక్ట్గా వైష్ణవికి అయితే మాట ఇవ్వలేదు, కానీ నేను నా మనసులోనే వైష్ణవికి మాటిస్తున్నట్టు అనుకున్నాను విక్రమ్. అందుకే ఆ రోజు నుండి కూడా వైష్ణవిని కానీ వంశీని కానీ చంపాలని అనుకునే వాళ్ళని మాత్రమే నేను చంపుతానని మాటిచ్చాను. ఇప్పుడు ఆ లిస్టులోకి వస్తారా కూడా చేరింది. వసుధారికి ఎవరైనా హాని తలపెట్టాలని చూస్తే వాళ్ళు కూడా ఈ భూమిపై ప్రాణాలతో ఉండరు. ఆ రోజు నిషాని అలాగే నిషా పెట్టిన మనుషుల్ని చంపింది కూడా వైష్ణవిని చంపడానికి ప్లాన్స్ చేశారనే ఉద్దేశంతో. ఇప్పుడు ఈ సిద్ధార్థ్ని ప్రాణాలతో ఉండించింది వాడు వసుధారపై ఇష్టంతో ఇలా చేశాడు తప్ప తన ప్రాణాలకి హాని కలిగించాలని అనుకోలేదు. అందుకే వాడిని ప్రాణాలతో వదిలేశాను అని చెప్పగానే వైష్ణవికి ఇచ్చిన మాట నువ్వు తప్పవని నాకు అర్థమైంది విరాజ్ అని విక్రమ్ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తాడు. కొంత సమయం తర్వాత వీళ్ళిద్దరూ ఫామ్ హౌస్కి చేరుకుంటారు. ఇద్దరు లోపల అడుగుపెట్టగానే వస్తారా హాల్లో ఒక పక్కన ప్రియా మిగతా లేడీస్ అందరితో మాట్లాడుతూ ఉండడం చూడగానే విరాజ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. కానీ తను ముందు ఫ్రెష్ అయిన తర్వాత అప్పుడు వస్తారా దగ్గరికి వెళ్ళాలని అనుకుని పైకి వెళతాడు. తన వెనకాలే విక్రమ్ కూడా వెళతాడు. విరాజ్ రూమ్ దగ్గరికి వెళ్ళేసరికి వైష్ణవి విరాజ్ అని పిలుస్తుంది. ఇంతలో విక్రమ్ కూడా వాళ్ళ దగ్గరికి వస్తాడు. విక్రమ్ రావడం గమనించి వైష్ణవి విక్రమ్ వైపు తిరిగి, మీ ఇద్దరు ఎక్కడికి వెళ్లారు? ఇంట్లో ఫంక్షన్ ఉందన్న విషయం మీకు గుర్తుందా అని కోపంగా అనేసరికి విక్రమ్ వైష్ణవి వైపు చూస్తూ సిద్ధార్థ్ దగ్గరికి వెళ్ళాము అని అంటాడు.
సిద్ధార్థ్ దొరికాడా అని ఆశ్చర్యంగా అంటుంది వైష్ణవి. అవును, విరాజ్ గెస్ట్ హౌస్లోనే ఉన్నాడు అని చెప్పగానే ఒకసారి విరాజ్ని చూస్తుంది. తన షర్ట్కి ఉన్న బ్లడ్ చూడగానే ఏదో జరిగిందని వైష్ణవికి అర్థమవుతుంటే విక్రమ్ చేతిని పట్టుకుని పక్కకి తీసుకెళ్లి ఏం జరిగింది అని కోపంగా అంటుంది. ఏమైంది? వాడిని విరాజ్ నిన్నే కిడ్నాప్ చేయించాడు, తన గెస్ట్ హౌస్లో ఉంచాడు. ఇందాక విరాజ్ వెళితే నేను కూడా తనతో పాటు వెళ్ళాను అని చెప్పగానే విరాజ్ తనని ఏమీ చేయలేదు కదా అని కంగారుగా అంటుంది వైష్ణవి. ఎందుకంటే విరాజ్ కోపంలో ఏం చేస్తాడో తనకు తెలుసు కాబట్టి. ఏం చేయలేదా అంటే వాడికి సరైన గుణపాఠం చెప్పాడు అని విరాజ్ సిద్ధార్థ్ని కొట్టడం, అలాగే సిద్ధార్థ్ అరచేతిలో గన్ను పెట్టి కాల్చడం చెప్పగానే వాట్, గన్తో షూట్ చేశాడా సిద్ధార్థ్ని అని షాక్గా అంటుంది వైష్ణవి. అవును, కానీ అది ఎందుకు చేశాడు అని విక్రమ్ చెప్తుండగానే వైష్ణవి కోపంగా విరాజ్ దగ్గరికి వెళ్తుంది. విరాజ్ వెళ్లడం చూసిన వసుధార దూరం నుండే విరాజ్ని చూసి అరే విరాజ్ సార్ వచ్చేసారా అని అనుకుంటూ విరాజ్ దగ్గరికి వెళ్తుంది. వైష్ణవి కోపంగా విరాజ్ దగ్గరికి వచ్చి నువ్వింక మారవా అని విరాజ్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తుతుంది కోపంగా. వైష్ణవి చెయ్యి విరాజ్ చెంపని తాకుతుందనగా వసుధార వెంటనే వైష్ణవి చేతిని పట్టుకుంటుంది కోపంగా. వైష్ణవి విరాజ్ని కొట్టడానికి చెయ్యి పైకెత్తగానే వైషు అని కోపంగా అంటాడు విక్రమ్ వెనక నుండి. అదే టైంలో వసుధార కూడా వైష్ణవి విరాజ్ని కొట్టకుండా చెయ్యి పట్టుకోవడంతో వైష్ణవి షాక్గా వసుధార వైపు చూస్తుంది. విరాజ్ కూడా వసుధార అలా పట్టుకోవడం వలన తన వైపు ఆశ్చర్యంగా చూస్తాడు. వసు తన కోపాన్ని తగ్గించుకుని ఏం చేస్తున్నారు వైష్ణవి అక్క, ఎందుకు విరాజ్ సార్ని కొడుతున్నారు అని వైష్ణవి చేతిని కిందకి దించి అడుగుతుంది. వైష్ణవి అప్పటికే కోపంగా ఉండడం వలన వస్తారా నువ్వు ఇందులో ఇన్వాల్వ్ కాకు అని కోపంగా అంటుంటే విరాజ్ వస్తారా వైపు చూసి వస్తారా నువ్వు లోపలికి వెళ్ళు, నేను వస్తాను అని అంటాడు. అది కాదు విరాజ్ సార్ అని వస్తారా విరాజ్ వైపు చూసేసరికి చెప్పాను కదా లోపలికి వెళ్ళు, నేను వస్తాను అని అనగానే వస్తారా విరాజ్ వైపు బాధగా చూస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. కానీ విరాజ్ మనసులో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తన గురించి ఇంతలా ఆలోచించి ఒక వ్యక్తి ఉన్నారని అనుకోగానే తన మనసు చాలా ప్రశాంతంగా మారుతుంది. తర్వాత విరాజ్ వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి కోపంగా విరాజ్ షర్టుకున్న బ్లడ్ని చూస్తూ ఇంకెప్పుడు మారుతావు విరాజ్ నువ్వు? నీకు కోపం వస్తే ఆవేశంలో ఏం చేస్తావో కూడా ఒక క్షణం కూడా ఆలోచించవా? అలా ఎలా సిద్ధార్థ్ని షూట్ చేశావు? నువ్వు మారావు అని అనుకున్నాను, కానీ ఈరోజు మళ్ళీ నిరూపించుకున్నావు. నువ్వొకప్పటి మాఫియా డాన్ విరాజ్ సింహ అని వైష్ణవి అనగానే విరాజ్ షాక్గా వైష్ణవి వైపు చూస్తాడు.
ఆ సిద్ధార్థ్ వసుధారని బాధ పెట్టాడు, కాదనడం లేదు. అందుకు వాడిని శిక్షించడానికి పోలీస్ స్టేషన్ ఉంది, కోర్ట్స్ ఉన్నాయి. కానీ నువ్వెందుకు వాడిని పనిష్ చేశావు? ఆ అధికారం నీకు ఎవరిచ్చారు? ఇందుకే కదా నేను నీ నుండి దూరంగా వచ్చేశాను. నాకు ఈరోజు మళ్ళీ అనిపిస్తుంది, ఆ రోజు నేను నీ నుండి దూరంగా వచ్చేసి మంచి పని చేశాను అని, లేకపోతే నీలాంటి వాడిని అని అప్పటికే విరాజ్ కళ్ళలోకి చూస్తూ నెక్స్ట్ తన మాట అక్కడే ఆగిపోతుంది వైష్ణవికి. వైష్ణవి మాటలు నేరుగా విరాజ్ మనసుని తాకగానే తన మనసుని మరొకసారి ముక్కలు చేస్తుంది వైష్ణవి తన మాటలతో. విరాజ్ ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండకుండా స్టెప్స్ దిగుతూ బయటికి వెళ్ళిపోతాడు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి కోపంగా తనని కొట్టడానికి చెయ్యి పైకెత్తి వెంటనే తన చేతిని పట్టుకుని రూంలోకి లాక్కుని వెళ్ళి విసురుగా బెడ్ పైకి విసిరేస్తాడు. విక్కీ అని వైష్ణవి అంటుంటే, షటప్ వైష్ణవి, నీకు కొంచెమైనా బుద్ధుందా? అలా ఎలా మాట్లాడావు విరాజ్తో? అసలు విరాజ్ గురించి అన్ని చెప్తావే, తను నీతో మాట్లాడకపోతే ఉండలేను అని, నిన్ను దూరం పెడితే భరించలేను అని ఇన్ని మాటలు మాట్లాడుతున్నావు. మరి ఎందుకు విరాజ్ని ఒక్కోసారి కొంచెం కూడా అర్థం చేసుకోకుండా మూర్ఖత్వంగా ఉంటావు? నిజంగా నువ్వన్నట్టు తను ఒకప్పటి మాఫియా డాన్ అయ్యుంటే ఈపాటికే సిద్ధార్థ చనిపోయి కొన్ని గంటలయ్యుండేది. నీకామాత్రం అర్థం కావడం లేదా? అయినా జరిగేది నేను చెప్తున్నాను కదా, నా మాట వినకుండా ఎందుకు విరాజ్తో అలా ప్రవర్తించావు? అసలు విరాజ్ అలా చేయడానికి కారణమేంటో తెలుసా అని సిద్ధార్థ్ వసుధార విషయంలో చేసింది మొత్తం చెప్పగానే వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. ఇప్పుడు చెప్పు, విరాజ్ చేసింది తప్ప? ఓకే, విరాజ్ చేసింది తప్పే అనుకుందాము. మరి నేను నిన్ను పెళ్లి చేసుకోకముందు నిన్ను చంపడానికి కొంతమంది వస్తే నేను వాళ్ళకి కూడా ఇలాంటి ట్రీట్మెంట్ ఇచ్చాను. మరప్పుడు నేను చేసింది కూడా తప్పే కదా అని విక్రమ్ అంటుంటే వైష్ణవికి నోట్ల నుండి ఒక్క మాట కూడా రావడం లేదు. చూడు వైష్ణవి, నేను విరాజ్ అనే కాదు, ఎవరైనా తను ప్రేమించిన అమ్మాయిని ఒక మాట అన్నా, బాధ పెట్టినా, చెడు ఉద్దేశంతో చూసినా వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో నీకు తెలుసా? అలాంటిది వాడు వస్తారని తనకి తెలియకుండానే పెళ్లి చేసుకుని ఇంకా తనకి దగ్గర కావాలని చూశాడు. ఇదంతా తెలిసిన తర్వాత కూడా విరాజ్ సిద్ధార్థని వదిలేస్తాడా? ఆ ప్లేస్లో నువ్వున్నా కూడా నేను అలాగే రియాక్ట్ అయ్యేవాడిని అని విక్రమ్ కోపంగా అంటుంటే వైష్ణవి అలాగే సోఫాలో కూర్చునిపోతుంది. ఇప్పుడు నువ్వు ఏడ్చినా కూడా ఎటువంటి లాభం లేదు వైష్ణవి, ఎందుకంటే నువ్వు మళ్ళీ ఇంకొకసారి నీ జీవితంలో విరాజ్ మనసుని పూర్తిగా విరిచేశావు నీ మాటలతో. ఇప్పుడు చెప్తున్నాను, విరాజ్కి నువ్వు కరెక్ట్ కాదు. అందుకే ఆ దేవుడు విరాజ్ నుండి నిన్ను దూరంగా వచ్చేసేటట్టు చేశాడు.
విరాజ్కి వసుధార మాత్రమే కరెక్ట్ అని చెప్పి విక్రమ్ అక్కడి నుండి కోపంగా బయటికి వెళ్ళిపోతాడు. విక్రమ్ బయట అడుగు పెట్టగానే అక్కడే ఉన్న వసుధారని చూసి తను వాళ్ళిద్దరి మాటలు మొత్తం విందని తెలుస్తున్నా కూడా విక్రమ్ ఏమీ మాట్లాడకుండా ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. వసుధార మాత్రం షాక్గా అలాగే తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. విరాజ్కి వైష్ణవి మాటలు పదే పదే గుర్తుకొస్తూ ఉంటే చాలా స్పీడ్గా డ్రైవ్ చేస్తూ తను ఎక్కడికి వెళ్తున్నాడో కూడా తెలియకుండా రోడ్డుపైన కార్ని పరుగులు పెట్టిస్తూ ఉంటాడు. మరి విరాజ్ ఎక్కడికి వెళ్తున్నాడు? విక్రమ్ ఎందుకు బయటికి వెళ్ళాడు? వసుధార తెలుసుకున్న నిజమేమిటి? ఇప్పుడు వైష్ణవి పరిస్థితి ఏంటి? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.